2 కొరింథీయులు 1వ అధ్యాయము 22 వచనము.
ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువులను అనుగ్రహించి ఉన్నాడు.
ఈ సంచక కరువు ఎవరు అనేది మనం తెలుసుకోగలగాలి. వాక్యంలో రాయబడిన మాట, పదము ఎందుకు రాయబడిందో, ఎవరు ఏంటనేది మనం తెలుసుకోగలగాలి. ఈ సంచక కరువు కోసం తెలుసుకోవాలి. ఆయన మనకు ముద్ర వేసి అని అర్థం ఏంటండి? హామీ. ముద్ర అంటే అర్థం ఏంటంటే ఇంకా ఖరారు, అంతేనా? కలెక్టర్ గారు ఆయన బల్ల మీద కొన్ని రిపోర్ట్స్ మనం పెడతాం. పెట్టిన తర్వాత ఆయన ఆ కలెక్టర్ గారికి సంబంధించిన ముద్ర వేసి సంతకం పెట్టాడు అనుకోండి, అదేంటిది ఇంకా ఆ ఫైల్ పాస్ అయిపోయినట్టే. దేవునికి స్తోత్రం చెప్పండి. File okay. ఇప్పుడు ముద్రేసి సంతకం పెట్టితే ఆ ఫైలు ఓకే, పని అయిపోయిందండి. మొదలు పెట్టాలి పని. ఒక బ్రిడ్జి వేయాలి, బ్రిడ్జికి ముద్ర వేసేసారు, సంతకం పెట్టేశారు, ఫైల్ వెళ్ళిపోయింది పైకి, ఫైల్ ఓకే. ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అక్కడ ఏం చేయాలి? కట్టాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సంచుక కరువు అన్న ఆయన ఎవరంట? హామీదారుడు అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సంచిక కరువు ఎవరండి? హామీదారుడు. అంటే ఓ మాటలో చెప్పాలంటే అడ్వాన్స్ ఇస్తారు కదా మనకి. ఇప్పుడు ఏదైనా ఇల్లు కొనుక్కున్నాం అనుకోండి, ఇల్లు ఖచ్చితంగా నువ్వు ఎవరికి అమ్మడానికి ఇల్లు లేదు. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. ముందుగా మనం ఏం చేస్తామంటే బజానా ఎంతో కొంత ఇవ్వాలి. బజానా ఇస్తే ఖరారు అయినట్లు లెక్క. దేవునికి స్తోత్రం చెప్పండి. బజానాలో చేతికి పుచ్చుకోగానే ఎవరన్నా వచ్చి ఇల్లు కావాలన్నారనుకోండి, ఏమంటారు? అయ్యయ్యో ఇప్పుడే అయిపోయిందమ్మా అంటారు. అవునా కదా? అయ్యయ్యో ఇప్పుడే అయిపోయిందమ్మా అని చెప్తారు. అంటే అర్థం ఏంటి? ఈ బజానా ఫుల్ అమౌంట్ ఇచ్చేసారా? బజానా ఫుల్ అమౌంట్ కాదు, ఇంకా పని ఉంది, ఇంకా ప్రాసెస్ మొదలైంది. ఈ భజన తీసుకున్న రిజిస్ట్రేషన్ అయిపోతుంది కదా. ఈ భజన తీసుకున్న తర్వాత, ఈ అడ్వాన్స్ తీసుకున్న తర్వాత, కొంత చెల్లించిన తర్వాత మొత్తం చెల్లించడానికి టైం పడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సంచిక కరువు అనేవారు ఆయన హామీదారుడు, ఆయన ఆత్మ అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిశుద్ధాత్మకు మరో పేరు అది. దేవునికి స్తోత్రం. హామీదారుడు అంట. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఆయన ముద్ర వేసి వదిలేడంట. ఎక్కడ వదిలేడంట? ఎక్కడ వదిలేడంట ఆత్మనే? ఆ ముద్ర ఎక్కడ వేసాడంట? ఆ సంచిక కరువు ఎక్కడున్నాడంట? ఎక్కడున్నాడంట? మన హృదయంలో మన ఆత్మ అను సంచక కరువు. ఏంటట? ఆత్మ అంటే దానికి ఒక పేరు. అంటే సంచక కరువు అని ఎందుకు వాడారంటే బజానా అని అర్థం అంట దాని పేరు. ఏంటంట? బజానా అంటే ముందుగా అడ్వాన్సు, అంటే ముందుగా వచ్చి ఇచ్చింది. దేవుడు అస్సలు విడిచిపెట్టడంట. దేవుడు ఆ సంచక కరువు అనేది హామీదారుడు, అడ్వాన్స్, దాన్ని వదిలిపెట్టుకునే పరిస్థితి అనేది ఉండదంట. అడ్వాన్స్ అంటే దానికి ఒక పేరు కూడా ఉంది. తీవ్రంగా అతను ఆశపడి ఇచ్చింది అనమాట. దేవునికి స్తోత్రం చెప్పండి. చాలా ఇష్టపడిన తర్వాత అబ్బబ్బ ఇంకెవరికి దక్కడానికి ఇల్లేదు, ఎవరికి ఇవ్వడానికి ఇల్లేదు. భజన అనేది ఏంటంటే తీవ్రమంట. ఆయన ఎంతో ఇష్టపడి, మనం ఎంతో ఇష్టపడితే దాన్ని దక్కించుకోవడానికి ముందుగా కొంత చెల్లింతమంట, మిగతా చెల్లింత. అది చాలా తీవ్రమైన ఆశ అంటది. చాలా ఆశ పడితేనే కానీ ఆ మనుషుడు బజానా ఇవ్వలేడంట, అడ్వాన్స్ ఇవ్వలేడంట. ఆశపడకపోతే అడ్వాన్స్ రాదంట. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. మనలో బహు ఆశ ఎక్కువైపోయినప్పుడు అడ్వాన్స్ ఇవ్వగలుగుతామంట, లేకపోతే ఇవ్వలేమంట. అటువంటి అడ్వాన్స్కి సాదృశ్యంగా ఉన్నవాడే సంచక కరువు, ఆయనే ఆత్మ. 2 సమూయేలు 7వ అధ్యాయము 14, 15 వచనాలు చదువమ్మ ఒకసారి.
నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన ఎడల నరుల దండనతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతనిని శిక్షింతును గాని, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను.
దేవునికి స్తోత్రము. దావీదుకి పుట్టబోతున్న కుమారుడైన సొలొమోనుకి ఒక ముద్ర వేశాడంట, సంచక కరువు. అంటే ప్రభు చాలా తీవ్రంగా ప్రేమించాడంట ఎవరిని? సొలొమోన్ని. పుట్టబోతున్న సొలొమోన్ని దేవుడు తీవ్రంగా ప్రేమించాడంట. తీవ్రంగా సొలొమోను మీద ఆశ పెట్టుకున్నాడంట. తీవ్రమైన ప్రేమతో, అంటే చాలా ఆశతో, చాలా కోరికతో సొలొమోనికి ఏమిచ్చాడంట? హామీదారుడైన ఆత్మను పెట్టాడంట. దేవునికి స్తోత్రం చెప్పాలి, దేవునికి స్తోత్రం చెప్పాలి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, ఆ ఆత్మ ఇచ్చిన తర్వాత, ఆ సంచక కరువు హామీ తీసుకున్న తర్వాత, ఆ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ప్రియమైన వాళ్ళారా, కష్టమైన నష్టమైన నేను ఇంకా ఆత్మనిచ్చానంటే, ఇంకా సంచక కరువుని అనుగ్రహించానంటే, ఆ ముద్ర వేసానంటే ఇంక విడిచిపెట్టే పనే లేదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంక విడిచిపెట్టే పని లేదు. ప్రభు ఇచ్చిన ఆత్మ అది స్థిరపరచబడిపోతే సంపూర్ణతలకు నడిపించేస్తుంది. ఎప్పుడు విడిచిపెట్టడంట, ఏ దేవుని విడిచిపెట్టడంట. పాపం చేసినా, అతిక్రమం చేసినా, దోషాలు చేసినా, మనుషులకు తగిలిన దెబ్బలతో ఉన్న కొట్టి ఆయన దగ్గరికి చేర్చుకుంటాడంట. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పలు కూడా దేవుని మహిమపడదాం. అంటే అడ్వాన్స్ అంత గొప్పది. అసలు వదలడంట, ఆత్మ ఇస్తే వదలడంట. ఆత్మ లేని వారు ఎవరన్నా ఉంటే కనుక తెలుసుకోవాలి, మనలో ఆత్మ ఉందో లేదో, ఆత్మ నడిపింపు ఉందో లేదో, పరిశుద్ధాత్మ నడిపింపు ఉందో లేదో, పరిశుద్ధాత్మ పొందుకున్నామా లేదో, పరిశుద్ధాత్మ మనలో ఇస్తుంది లేదో, పరిశుద్ధాత్మ చేత మనం నడిపింపబడుతున్నామా లేదో, పరిశుద్ధాత్మ చేత మనం ఆలోచిస్తున్నామా లేదో, మనలో ఉన్న ఆలోచన, మన తలంపులు, మన ఉద్దేశాలు పరిశుద్ధాత్మతో ఈ వాక్యంతో లింక్ అయి ఉన్నాయా లేవా అనేది మనం ఆలోచించాలి. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధాత్మ సంచక కరువు, ఆయనే హామీదారుడు, అడ్వాన్సు, బజానా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక్కసారి డిసైడ్ చేసిన తర్వాత ఒక్కసారి నిర్ణయించిన తర్వాత, ఒక్కసారి రాజు ముద్ర వేసిన తర్వాత ఆ ముద్ర పరిపూర్ణంగా పరిశుద్ధంగా నిత్యము నిలిచేదే యేసుక్రీస్తు ముద్ర. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసుక్రీస్తు చేసే ముద్ర చాలా గొప్పది. యేసుక్రీస్తు చేసే హామీ గొప్పది. యేసుక్రీస్తు ఇచ్చే ఆత్మ గొప్పది. ఆ ఆత్మ మనం పొందుకోగలగాలి. ఆత్మ మనలో ఉందో లేదో తెలుసుకోగలగాలి. అది పరిశీలించుకోగలగాలి. అనుక్షణం పరిశీలించుకోవాలి. మనం చాలా ఆత్మను చాలా తక్కువగా అంచనేస్తాం. పరిశుద్ధాత్మను చాలా తక్కువగా అంచనేస్తాం. పరిశుద్ధాత్మ మనలో నిలుస్తుందని ఒక విలువైన వారిగా మనం ఉన్నామని, మన దేహంలో దేవుడు ఒక ఆత్మను పెట్టాడని, ఆ ఆత్మనే ఆ దీపాన్ని మనం వెలిగించాలని, ఆ ఆత్మనే దీపానికి నూనెనే ప్రార్థన పోయాలని, ఆత్మను మనం రగిలింప చేయాలని, ఆ ఆత్మ రగిలింపబడినప్పుడే మన హృదయము వెలుగయ్యి మన ముఖము కాంతిగా, ప్రకాశవంతంగా, నిర్మషంగా, నిర్మలముగా, ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతామన్న ఆలోచన మనలో పుట్టనే పుట్టదు. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్ప. రాత్రి నేను ఫోన్ చేసి మాట్లాడుతుంటే ఒక ఆయన అవతల నుంచి మాట్లాడుతూ చెప్తున్నాడు అనమాట, ఏదైనా సంతోషంగానే జీవితం మొదలుపెట్టావు, ఈరోజు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా నువ్వు సంతోషంగానే ఉండు. సంతోషం అనేది ఎప్పుడు రోజు మనలో ఉండాలంటే మన దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం అని చెప్పండి. సంతోషం మనలో నిలవాలంటే, ఆనందం మనలో ఎప్పుడు నిత్యం నిలవాలంటే దీపం ఏమై ఉండాలండి? వెలుగుతున్న దీపము ఆరిపోతే ఎలా ఉంటుందండి మనకి? అయ్యో లైట్ ఆరిపోయింది, ఎక్కడ ఉంది, ఎంత కంగారు పడిపోతుందని చెప్పండి. వెలుగుతున్న దీపము ఒక్కసారిగా కరెంటు పోతే ఎంత అల్లలాడిపోతుంది. అదే ఇంట్లో ఉంటున్నాం మనం. అదే బయట ఇంట్లో ఉంటే భయపడాలి, అవునా కదా? రోడ్డు మీద ఉంటే భయపడాలి. కరెంటు పోతే అంత భయంకరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం అని చెప్పండి. మనుషుల్లో ఏముండదో? కుదురు ఉండదో. అంటే మనుషులు ఏం లేకపోతే కుదురు ఉండదండి, వెలుగు లేకపోతే కుదురు ఉండదు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆ వెలిగే ఆత్మ, దాన్ని నిలబెట్టాలి మనం. ఆ ఆత్మ లేకపోతే, దాన్ని వెలిగించకపోతే నీటిలో వెలుగు ఉండదు. సౌలింట్లో ఏముంది? ఆ ఆత్మను సౌలు ఏం చేశాడు? సౌలు ఆత్మను ఆర్పేశాడు. ఇచ్చిన ఆత్మను ఆర్పేశాడు. ఇచ్చిన ఆత్మను ఆర్పితే అక్కడ వెలుగు ఉండదు, ఆ కుటుంబానికి కుదురుండదు.
మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే. మరియు ఆయన తన ఆత్మ అను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు.
మరియు మనకు అనుగ్రహించి ఉన్నాడు.
వెలిచూపు వలన కాక విశ్వాసము వలనే నడుచుకునుచున్నాము.
ఆ ఆ
గనుక ఈ దేహములో నివసించినంత కాలము ప్రభువునకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండుము.
ఆ ఆ
ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము.
దేవుని స్తోత్రం. దేవుని ఆత్మ మనలో ఉందంట. అదే సంచక కొరకు అడ్వాన్స్గా ఉందంట. దేవుని ఆత్మ ఎలాగుందండి మనలో ఇప్పుడు? ఎవరు ఇచ్చారు అడ్వాన్స్? దేవుడు. దేవుని స్తోత్రం కనుక చెప్ప. యేసు ప్రభు ఆత్మను అడ్వాన్స్కి ఇచ్చాడంట మనకి. ఎంత ప్రేమ ఉందండి ఆయనకి, మనల్ని ఎంతగా ఇష్టపడ్డాడండి.
అడ్వాన్స్ ఎప్పుడు ఇస్తారని చెప్పాను ముందుగా నేను. అడ్వాన్స్ ఎప్పుడు ఇస్తారని చెప్పాను నేను. తీవ్రంగా అవతల వస్తువు మీద కానీ, ఆస్తి మీద కానీ, మనిషి మీద కానీ ప్రేమ ఉన్నప్పుడే ఏం చేస్తాం మనం? అడ్వాన్స్ ఇస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి. అవునా కదా? అంటే మన మీద ఎటువంటి తీవ్రత ప్రేమ ఉంది యేసుప్రభుకి? చాలా తీవ్రంగా ప్రేమిస్తాడు మనల్ని. ఎలా ప్రేమిస్తాడు ఆయన? చాలా తీవ్రంగా ప్రేమిస్తాడంట. అందుకుని ఆత్మ అనే సంచిక కొరువని అడ్వాన్స్ మనకి ఇచ్చాడంట. మనల్ని కొనుక్కున్నాడు ఆయన. మనల్ని ఎలా కొనుక్కున్నాడండి? అడ్వాన్స్ ఇచ్చి కొనుక్కున్నాడు. ఆ ఆత్మను మనం ఏం చేయాలండి? ఏం చేయాలి మనం? వెలిగించాలండి. ఆ ఆత్మ మనలో ఉండి ఏం చేస్తుందంటే తెలుసా మీకు? వెలిగించిన వారి సంగతి చెప్తున్నానండి, వెలిగించిన వారి సంగతి చెప్పట్లేదు నేను. వెలిగించిన వారి సంగతి అక్కడ రాయబడి ఉంది. ఎందుకంటే మేము అన్నాడు ఆయన. ఏమన్నాడు? చేస్తున్నాము అని అన్నాడు. అవునా? ఉన్నాము అన్నాడు, ఉన్నాము అని అన్నాడు. అవునా? అంటే ఆయనలో ఆత్మ ఏం చేస్తుందండి? వెలుగుతుంది. యేసురత్న గారు ఆత్మ వెలుగుతుంది. ఎవరిలోను? పౌలు గారిలోను వెలుగుతుంది. కనుక ఆయన చెప్తున్నాడు, ఆత్మ వెలిగిన వారందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, ఆత్మ వెలుగుతున్న వారందరూ కూడా అనిపించే విషయం, ఆత్మ నీలో వెలుగుతున్న వారందరూ కూడా ఊహించే విషయము, ఆత్మ మనలో వెలుగుతున్న వారందరూ కూడా అనుకునే విషయము, విశ్వాసించే విషయం ఏంటంటే యేసు ప్రభు మనతో ఉన్నాడా అని అడుగుతున్నాను నేను. దానికి మీరు ఏమంటారు చెప్పండి? యేసు ప్రభు మనతో ఉన్నాడా అని అడుగుతున్నాను. ఉన్నాడు అంటున్నారు. అవునా? ఉన్నాడు అంటున్నారు. ఈయనేమో లేడని చెప్తున్నాడు. ఇప్పుడు మీరు ఏం చదివారు అక్కడ? ఏడో వచనంలో ఏముంది చెప్పండి? దేవుడు మా ప్రభుకు మనం ఎంత దూరంగా ఉన్నామంట? ప్రభుకు మనతో యేసు ప్రభు మనతో లేడండి, ఇప్పుడు దూరంగా ఉన్నాడని రాసి ఉంది అక్కడ. అవునా కదండి? నేను చెప్పడం కాదండి బాబు, మీరు ఏముంది అక్కడ? ప్రభు దూరంగా ఉన్నాడంట.
కనుక
అయినా కానీ మనం ధైర్యంగా ఉన్నామంటే తెలుగు స్తోత్రం గట్టిగా చెప్పాలి. అప్పుడు కూడా దేని మహిమపడతాం. ఆత్మని అడ్వాన్స్ మనలో ఉంది. మనం ఎక్కడికి చెదిరిపోము, ఎక్కడికి పడిపోము, ఎక్కడికి జారిపోము. ఆయన ఖచ్చితంగా మనల్ని లేవనెత్తాడు, మనల్ని తీసుకెళ్తాడు, మనల్ని దగ్గరికి వస్తాడు, రాబోతున్నాడు, మనల్ని లేవనెత్తబోతున్నాడు, మనల్ని పట్టుకోబోతున్నాడు, మనల్ని విడిచిపెట్టడు. అడ్వాన్స్ ఇచ్చెళ్ళాడు, తిరిగి వస్తాడు. అడ్వాన్స్ ఇచ్చెళ్ళాడు, మనల్ని లేవనెత్తాడు. అడ్వాన్స్ ఇచ్చెళ్ళాడు, నన్ను వదలడు, విడవడు, ఎడబాయడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అడ్వాన్స్ ఇచ్చిన వాడు వస్తాడు ఖచ్చితంగా. అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఆ అమ్మేవాడు ఎవడన్నా సరే, అమ్మేవాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తారని అందరిని అడుగుతాడు. అంటే ఎప్పుడు వస్తున్నారండి వాళ్ళు, ఎప్పుడు వస్తున్నారండి అని అంటే అడుగుతాడండి. అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు ఏమంటాడు? ఒరే అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు వచ్చారంటే వత్తరాని మానేని మనకే ఎలా ఉంటుందండి? ఎక్కడ పోతాడు ఏంటి? అడ్వాన్స్ ఇచ్చినోడు ఎక్కడికి పోతాడండి? అడ్వాన్స్ ఇచ్చినప్పుడు మీరు ఏదైనా వస్తువు బుక్ చేసుకుని వెళ్తామండి, అడ్వాన్స్ పంపించామంటే వాళ్ళు ఎలా ఉంటారండి? ధైర్యంగా ఉంటారు. అడ్వాన్స్ ఇవ్వకపోతే మరి తయారు చేసిందంతా వేస్ట్ అయిపోద్ది అని అడుగుతారు కదా, భయపడతారు. కాబట్టి అడ్వాన్స్ ఇస్తే సగం డబ్బులు వచ్చేసినట్టే, సగం డబ్బులు ఎదురంగా అమ్మేసుకోవచ్చు దీన్ని అనుకుంటారు. అవునా కాదండి? దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంత ధైర్యంగా ఉంటాడంటే అడ్వాన్స్ ఇచ్చుకున్నవాడు. ఇప్పుడు మనం అడ్వాన్స్ ఇచ్చుకున్నాం, మరి ధైర్యంగా లేవా? యేసుప్రభు మనతో ఉన్నాడని నమ్మట్లేదా? లేడంట, మనతో లేడంట యేసుప్రభు. కానీ మన మనసు ఏమనిపిస్తుంది? నా తోడే ఉన్నాడు, నా ఏంట ఏదో పాటలు ఎలా ఉంటాయి, నాలోనే ఉన్నావు, నాతోనే ఉన్నావు, నేను నీతోనే ఉన్నాను, నీతోనే ఉన్నాను అని పాటలు పాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ బైబిల్ చెప్తుంది, పౌలు గారు చెప్తున్నారు, ఆత్మ రగిలించే పౌలు గారు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే మనకు కొంచెం ఇచ్చి వెళ్ళాడంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆ కొంచెం మనల్ని ఎలా ప్రేరేపిస్తుందంట? ఖచ్చితంగా వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు, నేను నా రాజుని కలుసుకుంటాను అనుకుంటుందంట. అది దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఈ ఆత్మనే ఆ సంచిక కొరకు మనలో ఏమని చెప్తుందంట? నా రాజుని కలుసుకుంటాను, నేను రాజుని కలుసుకుంటాను, నేను రాజుని కలుసుకుంటాను అన్నప్పుడు ఆనందం ఉంటుందా? దుఃఖం ఉంటుందండి ప్రియమైన వాళ్ళారా? ఆనందంతో ఉంటున్నాము ఈరోజు. అందుకనే పౌలు అంటున్నాడు, యేసు ప్రభుకు దూరంగా ఉన్న పౌలు అంటున్నాడు, యేసు ప్రభు ఇప్పుడు దూరంగా ఉన్నా కానీ నేను నిత్యము ఆనందంగా ఉన్నాను, మీకు చెప్తాను, మీరు నిత్యము ఆనందంగా ఉండండి. ఎందుకంటే ఇచ్చినవాడు, అడ్వాన్స్ ఇచ్చినవాడు, సంచిక కరువుని ముద్ర వేసి పంపినవాడు, నాలో ఆత్మని ఇచ్చినవాడు, ఆత్మ నేను రగిలిస్తున్నాను కనుక, ఆ ఆత్మ నాలో వెలుగుతుంది కనుక ఖచ్చితంగా వచ్చి తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అదే నమ్మకంతో, అదే విశ్వాసంతో, అదే ధైర్యంతో ప్రతి విషయంలో ధైర్యంగా ఉండి నడిపింపబడుతున్నాడు పౌలు. నేను ధైర్యంగా ఉన్నానని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. దాన్ని యేసుక్రీస్తు ఏమని చెప్తున్నాడు? నేను ధైర్యం గల ఆత్మనిచ్చానని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ధైర్యం గల ఆత్మనంట. అది ధైర్యం అవుతుంది, ఖచ్చితంగా వస్తాడంట. ఎటువంటి అడ్వాన్స్ అది? వాళ్ళు వీళ్ళు ఇచ్చే అడ్వాన్స్ కాదు అది. ప్రభు వారు ఇచ్చిన అడ్వాన్స్ వాళ్ళు వీళ్ళు ఇచ్చింది కాదు. ఎందుకంటే ప్రభు వారు ఇచ్చిన అడ్వాన్స్ ఎటువంటిదంట? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:14లోను ఆయన సంపాదించుకున్న ఏంటి, ఆయన ఏం సంపాదించుకున్నాడు? ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ ఆయనకి వారసత్వాన్ని, ఆయన సంపాదించిందంతా వారసత్వం పొందుకుని వారికి ఉన్నామంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఈ అడ్వాన్స్ ఎటువంటిదండి? ఆయన దగ్గర ఏదో ఉందో అంతా ఇవ్వడానికి వచ్చాడండి. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆయన నీకు ఇది, నీకు ఇది, నీకు ఇది, నీకు ఇది, నీకు ఇది అంటలేదు. ఏంటంట? మొత్తం నిన్ను స్వాస్యంగా చేస్తాడంట. ఇశ్రాయేలు ప్రజలకు ఏమిచ్చాడో తెలుసండి? లేవి గోత్రానికి ఏమిచ్చాడమ్మా? లేవీలకి ఏమిచ్చాడు? నేనే స్వాస్యాన్ని మీకు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. నేనే మీకు ఆస్తిని, అంతస్తుని, నేనే సమస్తమై ఉన్నాను మీకు అని ఇచ్చాడు. ఇక్కడ సంచక కరువుని మనలో ఎలా పెట్టాడంట? ముందుగా ఆయన స్వాస్థ్యాన్ని అంతా చెప్పడానికి ముందుగా అడ్వాన్స్ ఇచ్చాడంట మనకి. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఆయన ఆస్తిని అంతటినీ ఏమంటాడు యోహాను సువార్తలో? నేను ఎల్లుట మంచిది. ఎందుకని? ఎందుకు మంచిది? మీకోసం నివాసాలు తయారు చేశానని చెప్పాడు. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. నేను స్వాస్థ్యాన్ని తయారు చేశాను, అది అంతా మీకు ఇవ్వడానికి వెళ్తున్నాడంట. ఆయన ఒక పరలోక రాజ్యాన్ని అనే స్వాస్థ్యాన్ని తయారు చేశాడు. ఆయన సంపాదించింది అంతా కూడా నీకు స్వాస్థ్యంగా ఇవ్వడానికి వెళ్తున్నాడంట. స్వాస్థ్యంగా ఇవ్వడానికి వెళ్ళడం ఎందుకు? స్వాస్థ్యంగా ఇవ్వడానికి వెళ్ళడం ఎందుకు? ఇక్కడే ఉండి వచ్చు కదా. వెళ్ళిపోవడం ఎందుకు మంచిది? ఆలోచించండి ప్రియమైన వాళ్ళారా, సహోదరి సహోదరులారా, ఆలోచించండి. నేను వెళ్ళడం మంచిది, నేను సంపాదించింది అంతా ఇవ్వగలుగుతాను. ఏమని రాయబడిందో తెలుసా?
ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకంలో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని
ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకంలో ఉన్నదే గాని భూమి మీద ఉన్నదే గాని సమస్తమును యేసు క్రీస్తు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకున్నాడంట.
తనలో తాను నిర్ణయించుకున్నాడు.
మొత్తం సమస్తము మనలో సమకూర్చాలనుకున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన వెళ్ళటం మంచిదని ఎందుకు అన్నాడు ఆయన? ఆయన వెళ్ళేమన్నాడు? నేను అడ్వాన్స్ పంపుతాను అన్నాడు. అడ్వాన్స్ ఏంటి? ఏది? ఆయన ఆత్మ సంచక కరువు నేను పంపుతాను. నేను అడ్వాన్స్ ఇస్తేనే కానీ మీరు నా సొత్తు అవరు. నేను అడ్వాన్స్ పంపితేనే కానీ మిమ్మల్ని సొంతం చేసుకోలేను. నేను అడ్వాన్స్ ఇస్తేనే కానీ నాకు మీ మీద నాకు అధికారం ఉండదు. నేను అడ్వాన్స్ ఇవ్వాలి మీకు. నేను అడ్వాన్స్ పంపాలి. నీ ఇంటికి త్వరగా వెళ్ళాలి. వెళ్ళి నేను అడ్వాన్స్ పంపాలి. నా తండ్రి చేత నేను ఏకీభవించి నా తండ్రి దగ్గర ఆజ్ఞ తీసుకుని ఆ ఆత్మను తీసుకొచ్చి మీలో పెట్టాలి. అప్పుడు నేను మీకు అధికారిగా ఉండగలుగుతాను, సర్వం నిన్ను నడిపించగలుగుతాను. దేవునికి స్తోత్రం చెప్పట్లేదు. ఇప్పుడు దేవుని అయిపోద్ది. ఏమంటున్నారు వాక్యం? ఎందుకు వెళ్ళాడు ఆయన? అడ్వాన్స్ ఇవ్వడానికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు ఆయన? అడ్వాన్స్ తెత్తానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన ఎందుకు వెళ్తాను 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 అని అన్నాడంటే, నేను వెళ్ళటం చాలా మంచిది మీకు. వెళ్ళటం వల్ల నేను తండ్రితో మాట్లాడుకుంటాను. నా తండ్రితో నేను మాట్లాడుకుని ఆత్మని అడ్వాన్స్ని తయారు చేసి, ఆత్మని సంచక కరువుగా తయారు చేసి ఒక అడ్వాన్స్ రూపంలో మీకు పంపిస్తాను. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆ ఆత్మని ఏ రూపంగా తయారు చేశాడంటే తెలుసండి? ఒక అడ్వాన్స్ అనేది తీవ్రంగా ప్రేమించి ఇష్టపడి ఇచ్చిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. దానికి అందుకుని సంచక కరువు అని ఇచ్చాడు. హామీదారుడు. సంచక కరువు అని ఎందుకు ఇచ్చాడంటే హామీదారుడు. ఆ అడ్వాన్స్ ఏం చేస్తూ ఉంటుందంట? మనిషిని రగిలింపు చేస్తుందంట. అడ్వాన్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ ఆస్తిని అమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వస్తాడురా బాబు, వస్తాడురా బాబు, వస్తాడురా బాబు, అవును కదా. అడ్వాన్స్ తీసుకున్న వాళ్ళు అమ్మేద్దాం చూస్తారండి. ఎవరికైనా అధికారం ఉంటుందండి? ఈ భూమి మీద సాతానికి నీ మీద అధికారం లేకుండా అడ్వాన్స్ ఇవ్వడానికి వెళ్ళాడు యేసు ప్రభు. సాతాన్ని నీ మీద ఏలుబడి చేయకుండా అడ్వాన్స్ ఇవ్వడానికి వెళ్ళాడు యేసు ప్రభు. నీ దేహాన్ని ఆయన అడ్వాన్స్తో నిలుపుకున్నాడు ఈ భూమి.
మీద ఈరోజు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ దేహం అనే ఆలయాన్ని ఈరోజు కట్టుకున్నాడు ఆయన భూమి మీద అడ్వాన్స్ ఇచ్చి. అంతేగాని ఊరుకుని ఇక్కడ కూర్చోలేదు మీరు ఎవరన్నా. మిమ్మల్ని అడ్వాన్స్ ఇచ్చి కొనుక్కున్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం అని చెప్పండి. అడ్వాన్స్ ఇచ్చి కొనుక్కునబడిన వారు మన అందరం కూడా అడ్వాన్స్ చేత కొనుక్కునబడిన వారు, అడ్వాన్స్ చేత ఆలయంగా మలచబడిన వారు. ఆయన అడ్వాన్స్ అని సంచకరువును మనల్ని నిలిపి మనందరినీ స్వాస్థ్యంగా చేసుకుని అధికారపూర్వకంగా నిన్ను నన్ను ఏళ్తున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. అధికారపూర్వకంగా ఏలగలుగుతున్నాడంటే నువ్వు నా మాట వినాలి ఖచ్చితంగా, నువ్వు నా మాట వినాలి ఖచ్చితంగా, నువ్వు చెప్పింది చెయ్యాలి నువ్వు ఖచ్చితంగా అనగలుగుతున్నాడంటే నీకు అడ్వాన్స్ ఇచ్చాడు, నీ మీద అధికారం ఉంది ఆయనకి, అందుకుని అడుగుతున్నాడు. లేకపోతే మామూలుగా అయితే అడుగుతాడండి? అడ్వాన్స్ ఇచ్చినాడు వచ్చి మాట్లాడగలుగుతాడు. అడ్వాన్స్ ఇస్తే నెల రోజులు ఆపేలా అక్కడ కారు తిరిగితే కుదరదు, ముందుగానే మాట్లాడుకుంటారు, కారు తిప్పకూడదండి, మేము అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోతున్నాం, కారు పక్కన పెట్టండి. నీ మీద నా మీద ఎవరికి అధికారం లేదు ఈ భూమి మీద, యేసు ప్రభుకు తప్ప. అడ్వాన్స్ ఇవ్వడానికి నీకు వెళ్ళి నిన్ను అధికారపూర్వకంగా సొంతం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆ సంచక కొరువు అంటే మాటలు అనుకున్నారు మీరు, ఆ ఆత్మను పంపడం అంటే మాటలు అనుకున్నారు. ఏదో ఆత్మ ఉందిలే నడిపేస్తున్నాడు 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 నడిపేస్తున్నాడు. ఆ ఆత్మ అంటే ఏంటనుకున్నారు? మిమ్మల్ని సొంతం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. కదలడానికి లేదు నువ్వు, మెదలడానికి లేదు నువ్వు, వెళ్ళడానికి లేదు, నీ ఇష్టం లేదు. అడ్వాన్స్ సంచక కొరువు నీలో నివసిస్తూ దేవునికి సగం భాగమై ఉన్నాం మనం. సంచక కొరువు నివసిస్తున్నా నీ ఇష్టం వచ్చినట్టు తిరిగితే ఊరుకోడు, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఊరుకోడు, నీ ఇష్ట ప్రకారంగా ఉండాలంటే ఊరుకోడు, నీ ఇష్టం వచ్చింది నువ్వు చేస్తే అసలు ఊరుకోడు. ఎందుకంటే నీ మీద అధికారం ఉంది ఆయనకి. సంచక కొరువును అడ్వాన్స్ నీకు ఇచ్చాడు. నీ ఇష్టం వచ్చినట్టుంటే నథింగ్ డూయింగ్, not allowed, కుదరనోడు, జరగనోడు. అవసరమైతే ఏం చేస్తాడంట? కొరలతో కూడా చేస్తాడంట. ఏం చేస్తాడంట? మనుషులకు తగిలిన దెబ్బల చేతలను ఉతికేసి నిన్ను ఉతికి ఆరేసేసి తీసుకెళ్ళిపోతారంట. దేవునికి స్తోత్రం చెప్ప. వదిలే పని ఉంటుంది అనుకుంటున్నారేమో మీరు, కొంపతీసి వదలడా. అవసరమైతే ఏ చేయా ఏ చేయా ఏ చేయా ఏ చేయా అనాలి, అప్పుడు ఒకరిని తీసుకెళ్ళిపోతాడు. నిన్ను వదిలే పని లేదు, వదిలే పని లేదు నిన్ను. నేను అనుకుంటూ ఉంటాను, క్రైస్తవులకి ఎవరికన్నా బలహీనం వచ్చినప్పుడు దేవుడు తీసుకెళ్ళడానికి ఇలాంటి బలహీనం పెట్టాడేమో అనిపిస్తుంది నాకు. ఆ బెడ్ మీదైనా సరే, ఆ మంచం మీదైనా సుతుంటారని తీసుకెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నాడేమో. వదిలిపెట్టుకోవడం ఆయనకి ఇష్టం లేక, వదిలిపెట్టడం ఆయనకి ఇష్టం లేక ఆయన
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
కృప పొందుకున్నాడు. ఆయన పరిపూర్ణుడై ఉన్నాడంట. ఎవరో? యేసుప్రభు పరిపూర్ణుడై ఉన్నాడంట. ఆ పరిపూర్ణుడు మనల్ని ఏం చేశాడంట? అడ్వాన్స్ ఇచ్చుకున్నాడంట. అడ్వాన్స్ ఇచ్చుకున్నవాడు పరిపూర్ణుడు నడిపించడానికే ఇప్పుడు ఆత్మను మనల్ని రగిలించమంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిపూర్ణులతో ఆయన నడిపించుకుంటాడంట మనల్ని. ఏంటంట? అడ్వాన్స్ ఇచ్చి ఆ స్థలం మీద అధికారం ఉన్నవాడు కంచేసుకోవచ్చు, దాన్ని కాపాడుకోవచ్చు. అంచేత పరిపూర్ణుడు నడిపించడానికి ఈరోజు నిన్ను వాక్యాలతో నింపుతున్నాడంట. ఆయన పరిపూర్ణుడిగా ఉండి కృప వెంబడి కృపిచ్చి నువ్వు ఎక్కడ పడిపోకుండా జారిపోకుండా కాచి కాపాడుతున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి.
నీ జారిపోకుండా. ఆత్మనోళ్ళు గద్దింపు పడతారు తెలుసండి. పరిశుద్ధాత్మ ఉన్న వాళ్ళు సేవకులు చెప్పిన మాటకు లోబడుతూ ఉంటారు. సేవకులు చెప్పిన దానికి భయపడతా ఉంటారు. అయ్యో ఇలా చెప్పారా, అలా చెప్పారా, అమ్మో ఇలా ఉండకూడదు, బ్రదర్ ఏదైనా లోటు ఉంటే చెప్పండి, సిస్టర్ ఏదైనా లోటు ఉంటే చెప్పండి, పాస్టర్ గారు ఏదైనా లోటు ఉంటే చెప్పండి, మేము మార్చుకుంటాం. ఆత్మ ఉన్న వాళ్ళు భయపడతారు, సరి చేసుకుంటారు. ఎందుకంటే ప్రియమైన వల్లరా, ఆ ఆత్మ సంచక గురువు మనల్ని ఏం చేస్తుందంట? తొందర పెడతా ఉంటుంది. ఏమైనా పొరపాటు చేస్తున్నామా, ఏదైనా తప్పు చేస్తున్నామా, ఏదైనా పడిపోతామా, జారిపోతామా అనే ఆత్మ ఏం చేస్తుంటదా? మనల్ని తొందర పెడతా ఉంటుందంట. అప్పుడు సేవకులతోనూ వాక్యంతోనూ మనం మాట్లాడుతూ మనం పరిపూర్ణతలోకి చేరతామంట. దేవుని స్తోత్రం చెప్పండి. పరిపూర్ణతలోకి చేరడానికి ఆయనలో ఏముందంట తెలుసండి? పరిపూర్ణతకు ఆయన అనుబంధమను ప్రేమ ధరించుకోవాలంట. మనం ఏం చేయాలంట? అటువంటి పరిపూర్ణతలోకి మనం చేరాలంటే మనలో ఏముండాలండి? పరిపూర్ణత కలిగిన ప్రేమ ఉండాలంట మనకు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రేమ లేకపోతే మనం సహించలేము. పరిపూర్ణత ప్రేమ లేకపోతే కనుక మనము పరిపూర్ణతలోకి మనము నడిపింపడలేమంట. ప్రేమ లేకపోతే సహించలేము. మనల్ని ఎలా నడిపిస్తున్నాడు? అమ్మ నేను ఎలా ఉండాలి? ప్రేమగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిపూర్ణమైన ప్రేమ ధరించుకుని ఉంటే కనుక నీకు అవతల మాటలు ఇవతల మాటలు వినపడు. ఎందుకంటే వాళ్ళ మాటలు మనం లెక్క చేస్తే మనం ఎటువంటి వాళ్ళు? మనం ఏనుగులాంటి వాళ్ళు. కదలడానికి ఏమి ఉండదు ఏనుగా. మన పరిపూర్ణతలోకి రావాలన్నా, మనలో ఉన్న అడ్వాన్స్ ఆ సంచక కొరువు మనలో వెలగాలన్నా మనలో ఏముండాలంట? ప్రేమ ఉండాలంట. దేవుని స్తోత్రం చెప్పండి. అప్పుడు ఎవరినైనా సహించగలుగుతాం, ఎన్ని ఇబ్బందులైనా సహించగలుగుతాం, ఎటువంటి కష్టమైనా సహించగలుగుతాం, ఎంత శ్రమనైనా సహించగలుగుతాం. పాట ఉంటుంది కదా, నీ శ్రమలలో పాలొందుటయేనా దర్శనమాయనే, నా తను వందున శ్రమలు సహించి నీ వారసుడానైతిని, నీ శ్రమలలో పాలొందుటయేనా దర్శనమాయనే, నా తను వందున శ్రమలు సహించి నీ వారసుడానైతిని. ఆహ నా ధన్యత ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఇంత ఏనుగు లాంటి బలమునిచ్చిన దేవుడి దగ్గర మనం అటువంటి ప్రేమ కలిగిన మనం ప్రేమ కలిగి ఉందాం. ఎవరేమన్నా పట్టించుకోవద్దు, ఎవరేమన్నా పట్టించుకోవద్దు.
మనం వెళ్ళవలసిన గమ్యానికి మిస్ అవ్వకూడదు. ఏంటంట? మనం వెళ్ళవలసిన గమ్యానికి పరిపూర్ణమైన ప్రేమ కలిగి మనం జీవించాలంటే ఈ భూమి మీద. యేసు ప్రభు ఉమ్మేస్తే ఆయన తట్టుకోగలిగాడంటే ఇది ఏ ప్రేమ అండి అది? యేసు ప్రభు మీద ఉమ్మేస్తే తట్టుకోగలిగాడంటే ఏ ప్రేమ అండి అది? యేసు ప్రభుని ఎటకారం ఆడుతుంటే, ఎందుకు పనికిరాని ఎటకారం ఆడుతుంటే తట్టుకోగలిగాడంటే అది ఏ ప్రేమ, అది ఏ గుండు అని అంటే అది ఎటువంటి ప్రేమ అంటే పరిపూర్ణత కలిగిన ప్రేమ కలిగిన గుండె అంటే అది. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిపూర్ణత కలిగిన వారిగా మనం ఉంటే పరిపూర్ణత నడిపించే ఆ సంచక కొరువుని నీలో రగిలింప చేస్తే హామీదారుడు ఖచ్చితంగా ఆ స్వాస్థ్యానికి నిన్ను చేర్చగలడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ స్వాస్థ్యానికి నిన్ను చేర్చడానికి హామీదారుని నీలో పెట్టాడు. హామీదారుని నువ్వు అలా వదిలేక దాని హామీదారుని నువ్వేం చేస్తా రగిలింప చేసి నీ యొక్క హృదయంలో, ఆ దేహంలో ఆ ఆత్మ చేత నువ్వు రగిలింపబడి ఆ ఆత్మను వెలిగించగలిగితే పరిపూర్ణతతో నడిపించి ఆయన స్వాస్థ్యమంతనిచ్చి ఈ భూమి మీద ఏ కొదువు లేకుండా నడిపించాడంట. నాకు కావలసిందంతా అనుగ్రహింటున్నాడంటే దేనివల్ల? పరిపూర్ణమైన ప్రేమను ధరించుకుని ఉంటే, సంచక కరువు నువ్వు రగిలింత ఉంటే, హామీదారు నీలో ఉన్నాడు నువ్వు మరిపోకుండా ఉంటే, నిన్ను నడిపించే ఆ యొక్క అడ్వాన్స్తో దేవునికి నువ్వు స్వాస్యంగా ఉన్నావని నమ్మితే నీకు అన్ని సమకూర్చబడతాయి, సమస్తము నీకు సమకూర్చబడతాయి. ఈ భూమి మీద నువ్వు పరలోక రాజ్యంలో నీ కోసం సంపాదించిన సమస్తము ఇవ్వడానికి పరిపూర్ణతకు నడిపించాడంట. ఆ పరిపూర్ణతకు నడిపింపబడే మనము ప్రేమ కలిగిన వారిగా ఉండాలి. పరిశుద్ధాత్మను పొందుకున్న మనము, సంచక కొరువని అడ్వాన్స్తో నింపబడిన మనము, అడ్వాన్స్ తగిలిన ఆ రీతిలో మన ఆత్మను రగిలింపచేసి పరిపూర్ణంలో నడిపించే ఆ ప్రేమను ధరించుకుందాం. సంచక కొరువని పరిశుద్ధాత్మని అడ్వాన్స్ రూపంలో, భజన రూపంలో ఈరోజు నీలో నాలో మన దేహంలో మన హృదయంలో ప్రభు ముద్ర వేసి ఉంచాడు. ముద్ర వేసిన సంచక కొరువు అడ్వాన్స్ భజానా. భజానా ఇచ్చినోడు తప్పక నిన్ను పరిపూర్ణలతో నడిపింతాడు. భజానా ఇచ్చినోడు నిన్ను విడవడు, భజానా ఇచ్చినోడు నిన్ను వదలడు. నీ దేహంలో ముద్ర వేసి పెట్టిన ఆ భజానా సంచక కరువు హామీదారుడు నిన్ను నడిపించక మానడు. నడిపించే ఆ హామీదారుణ్ణి రగిలింప చేయకుండా ఉండకు, రగిలింప చేయకుండా ఉండకు. హామీదారుని రగిలింపచే, ఆత్మను రగిలింపచే, పరిశుద్ధాత్మను రగిలింపచే. ఆ పరిశుద్ధాత్మనే హామీదారుడు, ఆ పరిశుద్ధాత్మనే నీకు భజానా ఇచ్చి ఉన్నాడు. నిన్ను అడ్వాన్స్తో ఆయన నిలబెట్టుకున్నాడు, నిన్ను అడ్వాన్స్తో అధికారంగా నడిపిస్తున్నాడు. ఆయన అధికారంలో నువ్వు నివసించు. ఆయన పరిపూర్ణతలోకి నడిపింపబడే ఆత్మ ఇచ్చాడు నీకు. ఆయన పరిపూర్ణతలోకి నడిపింపబడే ఆత్మతో నువ్వు ఉన్నావని గుర్తించు. ఆత్మ నీలో నివసిస్తుందని నువ్వు గమనించు, గ్రహించు. గ్రహించి ఆ ఆత్మను రగిలింపచే, ఆత్మను రగిలింపచేసి ఆ సంచక కొరువు నాకు అడ్వాన్స్గా దేవునికి అధికారంలో నడిపించే హామీదారుడు నాలో ఉన్నాడని నమ్మి విశ్వాసంతో దేవుని మాటకు, సంఘానికి, సేవకులకి లోబడి నువ్వు జీవించినట్లయితే నువ్వు పరిపూర్ణమైన ప్రేమ ధరించుకున్న వాడివై, పరిపూర్ణమైన ప్రేమ ధరించుకున్న వాడివై, క్రీస్తు ప్రేమలో వచ్చే ప్రతి శ్రమను, క్రీస్తు ప్రేమలో వచ్చే ప్రతి కీడును, క్రీస్తు ప్రేమలో వచ్చే ప్రతి ఒక్క వ్యతిరేకతను ఎదిరించగలవు, సహించగలవు, భరించగలవు. దేవుని యొక్క స్వాస్థ్యమైన భూమి మీదను పరలోక రాజ్యంలో దేవుడు సంపాదించిన సమస్తమును స్వాస్థ్యంగా పొందగలవు, పొందగలుగుతావు ఖచ్చితంగా. దేవుని ప్రేమను ధరించుకో. ఎవరిని అడిగించొద్దు, కరిగించొద్దు. ఎవరేమన్నా భరించు, ఎవరేమన్నా నిలవడు, ఎవరేమన్నా నువ్వు కదలుకో, ఎవరేమన్నా వినకో. దేవుని మాట ఒకటే నువ్వు వినాలి. క్రీస్తు ఆత్మను నడిపింపడు. క్రీస్తు ఆత్మ నీలో రగిలింప చేయగలిగితే, క్రీస్తు ఆత్మను నడిపించగలిగితే, క్రీస్తు ఆత్మని నడిపిస్తుందని నువ్వు గ్రహించగలిగితే, క్రీస్తు వాక్యానికి నువ్వు ముడివేసుకుని ఉంటే, క్రీస్తు వాక్యం ఉద్దేశము నీ హృదయంలో ఉంటే ఖచ్చితంగా సమస్తము నీకు సాధ్యమవుతుంది. సమస్తం భరించగలుగుతావు, సమస్తము సాధించగలుగుతావు, సమస్తం విజయము నువ్వు భూమి మీద చూడగలుగుతావు. అది దేవుడు మనకిచ్చిన వరము, అది స్వాస్థ్యము. ఆ స్వాస్థ్యాన్ని మనం పొందుకుందాం ప్రియమైన వాళ్ళ. ఆత్మచేత నింపబడిన వాడివై నువ్వు నేను కలిసి ఆ సంచక కరువు మనలో అడ్వాన్స్ గా ఉన్న ఆ సంచక కరువు మనల్ని నడిపించే ఆ యొక్క సంచక కరువు మనలో ఉన్నంత వరకు కూడా మనము రగిలింపబడుతూ, ఆత్మచేత ప్రేరేపబడుతూ, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతూ పరిపూర్ణత ప్రేమలో ప్రతి సమస్యను జయించి ఈ లోకంలోనూ ఆ యొక్క పరలోకంలోనూ దేవుడు సిద్ధపరిచిన ప్రతి స్వాస్థ్యాన్ని పొందుకుని విజయాన్ని చూసి దేవుని బిడ్డలుగా జీవిందాము. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక.